కరీంనగర్లోని యశోద హాస్పిటల్లో వణుకుడు వ్యాధిపై యశోద హాస్పిటల్ యాజమాన్యం ఆధ్వర్యంలో న్యూరో మాడ్యులేషన్ అనే అంశంపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హైదరాబాద్ నుండి వచ్చిన న్యూరో స్పెషల్ డాక్టర్ రాజేష్ మాట్లాడుతూ ఈ విధానాన్ని న్యూరో మాడ్యులేషన్ పద్ధతిలో శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుందన్నారు. ఈ వ్యాధి లక్షణాలు ఉంటే వెంటనే సంప్రదించాలని కోరారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
So first of all DBS జనాలకి చేయాలి అని అనుకుంటే ఓన్లీ ఏమనుకుంటారు, పార్కిన్సన్స్ డిసీజ్కే DBS చేస్తాము అని అనుకుంటారు. సో DBS చాలా రోగాలకి చేయొచ్చు, పార్కిన్సన్స్ అనే కాదు, ఎపిలెప్సీ వాటికి కూడా చేయొచ్చు. సో ఇవాళ మనం పార్కిన్సన్స్ గురించి మాట్లాడదాం. పార్కిన్సన్స్ డిసీజ్ అనేది కామన్గా మనం ఏమనుకుంటాం, వణుకుడు వ్యాధి అంటాం. వణుకుడు వ్యాధి ఒక్కటే కాదు, పార్కిన్సన్స్లో ఇంకా చాలా చాలా ఉంటాయి. పార్కిన్సన్స్లో వణుకుతో పాటు చేతులు కాళ్ళు కొంచెం బిగబట్టే అయిపోతాయి. మూడోది ఏంటి అని అంటే స్లో అయిపోతారు, నడక స్లో అయిపోతుంది, ఆలోచన స్లో అయిపోతుంది, పని చేయడం అన్నీ స్లో అయిపోతాయి. ఇంకోటి ఓన్లీ వణుకుడు వ్యాధి కూడా ఉంటుంది, వాటిలో ఇవన్నీ ఉండవు. పార్కిన్సన్స్, పార్కిన్సన్స్ ప్లస్ రెండు డిఫరెంట్ వ్యాధులు. పార్కిన్సన్స్ ప్లస్లో కూడా పార్కిన్సన్స్ డిసీజ్ లాగే ఉంటాయి, కానీ రెండింటిని సపరేట్గా చూడాలి. ఎందుకు అని అంటే పార్కిన్సన్స్ డిసీజ్కి మనం మెడిసిన్స్, సర్జరీ అని ఆప్షన్స్ ఉన్నాయి. పార్కిన్సన్స్ ప్లస్కి మెడిసిన్స్ కొద్దిగే పనిచేస్తాయి, సర్జరీ అస్సలకే పనిచేయదు. సో ఆ వ్యత్యాసం కావాలి, ఆ వ్యత్యాసం తెలుసుకోవాలి మనం. డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అంటే ఏంటి అని అంటే మన బ్రెయిన్ లోపల బ్రెయిన్కి ఆల్మోస్ట్ సెంటర్లో బేసల్ న్యూక్లియస్ ఉంటాయి. ఆ న్యూక్లియైలో ఒక ఎలక్ట్రోడ్ పెడతాం. ఎలక్ట్రోడ్ పెట్టి దానికి కరెంట్ పంపిస్తాం, బ్యాటరీ పెట్టి ఆ బ్యాటరీ నుంచి ఆ కరెంట్ని పంపిస్తాం. సో అది బ్రెయిన్ ఫంక్షనింగ్ని కొంచెం మాడ్యులేట్ చేస్తుంది.